ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఒక్క పాయింట్ తక్కువ ఉంది కదండి, ఒక్క పాయింట్ తక్కువ ఉంది. ఒక్క పాయింట్ తక్కువ ఉందా లేదా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి, మనకు ఒక టూ పాయింట్స్ అంతా తక్కువ వచ్చింది. సో మనం టూ పాయింట్స్ అంతా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఒక్క పావు ఒక్క పావు ఇంచు ఇలా తీసుకొని ఇక్కడ నుండి చూడండి, ఈ విధంగా మనము సెట్ చేసుకుంటే మనకు ఈజీగా మనకు మనం అనుకున్న ఆర్మ్ రౌండ్కి రీచ్ అయిపోతాం. ఇదిగో ఇది చూసారు కదా, ఒక్క పాయింట్ మనకు తక్కువగా వచ్చింది. ఎయిట్ ఎయిట్కి ఒక్క పాయింట్ తక్కువగా వచ్చింది. ఇది ఇక్కడే కదా మనం తీసుకున్నాం. సో ఈ విధంగా చంకని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనం. ఒకవేళ మనకు మార్జిన్తో సహా ఇలా చూసుకున్నాము అనుకోండి, సేమ్ అంతే వస్తుంది. చూడండి ఇక్కడ నుండి అది చూసారు కదా, సేమ్ మనకు మార్జిన్తో తీసుకున్న అంతే వస్తుంది, ఇలా తీసుకున్న అంతే వస్తుంది.